హలో ఎవ్రీవన్, ఈరోజైతే నేను శాంభవ్కి వచ్చానన్నమాట. ఈరోజు ఎందుకు వచ్చాను ఇక్కడ అంటే మా ఇంట్లో కొన్ని కొత్త కొత్త వస్తువుల కోసం అయితే వచ్చాను. మేమైతే ఇంటి గృహప్రవేశం ఉంది, అందుకే ఈరోజైతే ఇక్కడికి వచ్చాను. యూట్యూబ్లో అయితే చూస్తుంటే Sambhav home store private limited అనేది ఉంది. ఇది ఎక్కడంటే Sanath Nagar కూకట్పల్లి దగ్గర ఉంది. ఫోర్త్ ఫ్లోర్లో మనకు కింద మనకు జూడియో, అన్లిమిటెడ్స్ అవన్నీ ఉంటాయి. ఇంకా ఫోర్త్ ఫ్లోర్ పైకి అయితే వెళ్తే ఇంకా మనకు లిఫ్ట్లో నుంచి ఇంకా పైకి అయితే ఈజీ వెళ్ళొచ్చు. గూగుల్లో సెర్చ్ చేస్తే కూడా మనకు ఈ లొకేషన్ అనేది మంచిగా చూపిస్తుంది. ఇంకా మీరు 365 డేస్ అనేది ఓపెన్ ఉంటుంది. ఫెస్టివల్ అన్నప్పుడు ఒక గంట అటు ఇటు ఉంటుంది, మార్నింగ్ నైట్ ఈవినింగ్ 10 వరకు. ఇంకా ఇక్కడైతే నేను ఇంకా చూడండి మాకు కావాల్సిన కొన్ని వస్తువులు అయితే ఇంకా మేమైతే తీసుకొని పోతున్నాము. యూట్యూబ్లో వీడియోస్ చూస్తుంటే ఈ వీడియో అనేది కనిపించింది. ఇంకా నేనైతే ఇక్కడ కొత్త ఇంటి గృహప్రవేశానికి ఏమేం కావాలన్నీ తీసేసుకున్నాను అన్నమాట. రీజనబుల్ ప్రైస్లోనే ఉంది, అన్ని kg sels. ఇక్కడ చూడండి రష్ అంటే ఎంత రష్ ఉందంటే, ఈ రష్ ఇంత ఉండడానికి కారణం ఏమిటంటే ఇది బిల్ సెక్షన్ అన్నమాట. చూడండి బిల్ సెక్షన్ దగ్గర ఎట్లున్నాయో. ఇక్కడ ప్రతి ఒక్కటి కేజీ లెక్కనే ఉంది. కేజీ 200, 250, 350, 460, 580, 980 అలా kg sels అన్నమాట. ఇంకా టిఫిన్ బాక్స్ అయితే 30 రూపీస్ నుంచి స్టార్ట్ అన్నమాట. ఇక్కడ tiffin box 30 rupees, 40, 50, 100, 200, 300, 400 అలా టిఫిన్ బాక్సు. ఇంకా ఈ పూజ స్టోర్కి అయితే ఇంకా పూజకు సంబంధించిన 3 సెక్షన్స్ అయితే ఉన్నాయి. జర్మనీ సిల్వర్ అనమాట. జర్మనీ సిల్వర్లో 2 టైప్స్ అనేది ఉన్నాయి జర్మనీ సిల్వర్. ఇంకా నేనైతే జర్మనీ సిల్వర్లో ఇక్కడ ఆఫర్స్ అయితే పెట్టాడు. ఎందుకంటే మనకు ఇప్పుడు నెక్స్ట్ ఫెస్టివల్స్ బాగా వస్తాయి అనేసి జర్మనీ సిల్వర్ సెట్ మొత్తము ఆఫర్ అనేది 650 రూపీసే ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి ఆఫర్స్ అయితే. ఇక్కడ వాళ్ళు పెట్టిన ఆఫర్ కన్నా మళ్ళీ బిల్ సెక్షన్ దగ్గరికి పోతే మళ్ళీ 20% డిస్కౌంట్తో ఉందన్నమాట. ఇక్కడ ఇత్తడి బిందెలు కూడా చూడండి, పెద్ద పెద్దవి, చిన్న చిన్నవి, మీడియంవి ఇలా చాలా ఉన్నాయి. ఇంకా ప్రతి దగ్గర ప్రతి కౌంటర్ దగ్గర మనం వెయిట్ చూసుకొని అయితే తీసుకోవచ్చు. ప్రతి ఒక్కటి kg sels ఉన్నాయి, సింగిల్స్ కూడా ఉన్నాయి, పర్ పీసెస్ అనేవి కూడా ఉన్నాయి అన్నమాట. జర్మనీ సిల్వర్స్ కూడా మనకు కేజీ లెక్కనే ఉన్నాయి కొన్ని. ఇక్కడ చూడండి గోమాత అయితే ఎంత చక్కగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే గృహప్రవేశానికి సంబంధించినవి కాకుండా ఇంట్లో మనకు ప్రతి ఒక్క ఐటము టిఫిన్ బాక్స్, వాటర్ బాటిల్స్ అనేది ఇంకోటి 50 కిలోలు, 60 కిలోలు, 30 కిలోలు రైస్ కర్రీస్ వండుకునే పెద్ద పెద్ద గిన్నెలు అన్నీ ఉన్నాయంటే చాలా అంటే చాలా ఉన్నాయి. చూడండి ఇక్కడ ఈ దీపంతాలు అయితే మనకు 20, 30, 40, 50, 100, 120, 130, 150, 650 ఇలా ఉందన్నమాట. ఇంకా చూడండి ఒక్కొక్క సెక్షన్లో ఒక్కొక్కటి సంబంధించి ఉన్నాయి. అసలు ఇలాంటి వీడియోస్ చేయడానికి కారణం ఏమిటంటే ఈ వీడియోస్ అయితే ప్రతి ఒక్కరు చూసి ఇంకా అక్కడ వెళ్ళి తెచ్చుకుంటారనేసి అనుకుంటున్నాను. చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట. return gift అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. return gift అయితే అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి. 44 నుంచి స్టార్ట్ అనమాట. 44, 34, 30 rupees, 20 rupees each one return gift అనమాట. ఇంకా దీపంతాలు అయితే ఇక్కడ ఎన్ని దీపంతాలు ఉన్నాయంటే అన్ని దీపంతాలు ఉన్నాయి. చాలా రకాల దీపంతాలు ఇక్కడ చూడండి. బిందెలు కూడా స్టీల్వి, ఇలా రాగివి, ఇలా బిందెలు అయితే చాలా అంటే చాలా బిందెలు కూడా ఉన్నాయి చూడండి. దీపంతాలు అయితే ఇక్కడ నేనైతే ఒక 10 రకాల దీపంతాలు అయితే చూశాను. పెద్దవి ఒక 10 రకాలు. ఇవైతే స్టెప్స్ అన్నమాట. స్టెప్స్ దీపాలు చూడండి, ఒక స్టెప్పులో 6 ఉంటాయి. ఇంకా అవి కాకుండా ఇక్కడ పీటలు అయితే మనకు 100 రూపీస్, 200, 300, 400 నుంచి 1000 వరకు అయితే పెద్ద పెద్ద పీటలు ఉన్నాయి మనకు. వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి కూర్చోబెట్టడానికి అయితే పీటలు అయితే చాలా బాగున్నాయి. నేను కూడా ఒక చిన్న పీట అయితే తీసుకున్నాను. ఇంకా స్టీల్కి సంబంధించిన అసలు చెప్పాల్సిన అవసరమే లేదన్నమాట. అంత చక్కగా చౌక ధర అన్నమాట. ఇక్కడైతే చాలా అంటే చాలా చౌక ధర. ఇంత మంచి ధర ఉంటుందని అస్సలు అనుకోలేదు నేనైతే. ప్రతి ఒక్కటి ఏది తీసుకున్నా kg sale, kg sale, kg sale, kg sale. KG తక్కువనే అండి సేల్ అయితే, ఎక్కువ లేదు మనకు. 300, 400, 500, 600, 800 లోపే ఉంది మనకు కేజీ. ఒక కేజీలో 3 నుంచి 4 ఐటమ్స్ వస్తున్నాయి, కొంచెం పెద్దవి. మీడియం అయితే 5, 6 వస్తున్నాయి. ప్లేట్స్ అయితే 8, 9, 10 ప్లేట్స్ వస్తున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇగో ఈ పీటలు అయితే మనకు 100 రూపీస్, 60 రూపీస్, 180 రూపీసే ఉన్నాయి అన్నమాట. ఇవి మనము 150, 250 అలా ఉన్నాయి కదా పీటలు. ఈ పీటలు తీసుకున్నాక మళ్ళీ అన్ని ఐటమ్స్ తీసుకున్నాక అక్కడికి వెళ్ళినాక 20% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఇంకా పీటలు అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. అమ్మవారికి కూర్చోబెట్టుకోవడానికి వినాయక చవితికి అలా చాలా బాగున్నాయి. ఇక return gift అయితే ఇలా బాక్సులు, కొన్ని బాక్స్ అయితే ఇగో ఇలా చాలా బాగున్నాయి అన్నమాట. బాక్సులు కూడా return gift కూడా మేము తీసుకున్నాము. మేము return gift ఏం తీసుకున్నామంటే ఇక్కడ లక్ష్మీదేవి return gift, అలాగే గణేష్ ఉంది, వెంకటేశ్వర స్వామి return gift అయితే తీసుకున్నాము. ఇంకా మా గృహప్రవేశానికి ఇంకా మాకు సంబంధించిన వస్తువులన్నీ తీసుకొని బిల్ చేసుకున్నాము. ఇంకా మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో.